సాయి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి చెప్పుకుందాం. అదేమిటయ్యా అంటే ఏకాదశ రుద్రులు. ఈ ఏకాదశ రుద్రులు ఎక్కడ ఉన్నారు అంటే తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేట మండలం దగ్గరలో ఉన్నారు. పదకొండు శివాలయాలు ఉన్నాయండి. ఈ పదకొండు శివాలయాల్లో ఏకాదశ రుద్రులు ఉన్నారు. మీరందరూ పంచారామాల గురించి మరియు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి, త్రిలింగాల గురించి వినుంటారు. కానీ ఏకాదశ రుద్రుల గురించి విని ఉండరు. ఈ ఏకాదశ రుద్రుల గురించి మొట్టమొదటిసారిగా టీవీలో చెప్తున్న ప్రోగ్రాం అండి ఇది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా చక్కగా వినండి. మీకు విషయం తెలుసండి, మనం సంక్రాంతి పండక్కి మనందరం కలుస్తుంటాం. ఎక్కడి నుంచి? దూర ప్రాంతాల నుంచి అతలు, అల్లుళ్ళు, మామలు, కోడళ్ళు, అందరూ అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వదినలు, మరదళ్ళు అందరూ వచ్చి కలిసి చక్కగా పండగ జరుపుకుంటాం. ఇక్కడ విషయం ఏంటంటే మీరందరూ అడగచ్చు, దానికి దీనికి సంబంధం ఏంటంటే ఇక్కడ ఏకాదశ రుద్రులందరూ కలిసి ఒక చోట సమావేశం అవుతారు. అది ఎలా? ప్రభల ద్వారా వస్తారు. ఆయా దేవాలయ దేవాలయాల నుండి, అంటే ఆయా శివాలయాల నుండి పదకొండు ప్రభలు వచ్చి ఒక చోటే సమావేశం అవుతాయి. ఈ సమావేశం ఎలా జరుగుతుంది? చాలా అద్భుతంగా జరుగుతుందండి ఆ సమావేశం. దీన్నే జగ్గన్నతోట ప్రభల తీర్థం అంటారు. ఈ జగ్గన్నతోట ఎలా వచ్చిందండి? పెద్దాపురం సంస్థానాధీశులు ఒక ఆయన ఉన్నారండి. ఎవరైనా శ్రీ రాజా వత్సవాయి జగన్నాథ మహారాజ్ గారు. ఈయన నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ సంప్రదాయాన్ని ప్రవేశపెట్టారండి. ఇది ఎట్లా వచ్చిందంటే అండి, ఈ నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒకసారి విపరీతమైన కరువు కాటకాలు వచ్చినాయి. ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవాలి, ఏం చెయ్యాలంటే ఈ వత్సవాయి జగన్నాథ మహారాజ్ గారు ఎవరు? పెద్దాపురం సంస్థానాధీశులు. ఈయన తోట ఆయన పేరే ఉంది, జగన్నాథ మహారాజు పేరు మీద వచ్చిన తోటే జగ్గన్న తోట. ఎక్కడికి రాల ఈ జగ్గన్న తోట ఏంటిది? ఈ జగ్గన్న తోట ఏముంటది అక్కడ? కొబ్బరి తోట తప్ప ఏముండవు అక్కడ. గుళ్ళు కానీ గోపురాలు కానీ ఏముండవండి. చక్కటి ప్రదేశం. ఆ అక్కడికి ఈ ప్రభలతోటి అన్ని పదకొండు దేవాలయాల నుంచి తీసుకొచ్చిన ప్రభలందరినీ తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెట్టి ఆ పదకొండు రుద్రులు కలిసి మన యొక్క దేశ గౌ భౌగోళిక పరిస్థితుల గురించి చర్చించుకున్నారనేది వాస్తవం. అలా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించిన మహానుభావుడు ఆయన జగన్నాథ మహారాజ్ గారు. అందుకనే ఆయన పేరు మీద మనకి ఈ మొస మొసళ్ళపల్లి మొసల్లిపల్లి మొసలిపల్లి శివారు జగ్గన్న తోటలో మనకి ఈ పదకొండు రుద్రులు ప్రభల ద్వారా సమావేశం జరుగుతారు. ఒక్కసారి ఊహించుకోండి, ఒక ప్రభ వస్తేనే అమ్మో అద్భుతం అంటాం. అలాంటిది పదకొండు శివాలయాల నుంచి రావటం అంటే మామూలు విషయం అండి. భూమి తలకిందులైనా, వాగులొచ్చినా, వంకలొచ్చినా, వర్షాలొచ్చినా, ఏది ఏమైనా సరే పదకొండు ప్రభలు రావాల్సింది, అక్కడ సమావేశం జరగాల్సిందండి. ఎప్పుడయ్యా అంటే సంక్రాంతి మూడు రోజుల్లో కనుమ రోజు జరుగుతుందండి. ఈ కనుమ రోజు జరిగేదానికి ఆ రెండు వందల యాభై గ్రామాలు ఉన్నాయండి చుట్టుపక్కల. ఆ రెండు వందల యాభై గ్రామాల నుంచి అందరూ వచ్చేసేసి అక్కడ ఉంటారు. అక్కడ కూర్చొని ఆ సమావే ఆ సన్నివేశాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపో. ఆ రెండు కళ్ళు చక్కగా సరిపోవు అనమాట. ఎందుకంటే హరహర మహాదేవ, శరభ శరభ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నామస్మరణతోటి ఆ ప్రభలు తీసుకొచ్చే దర్శనాన్ని అసలు రెండు కళ్ళు సరిపోవండి. ఆ తీసుకువచ్చి అవన్నీ ప్రభలన్నీ పదకొండు ప్రభలను ఒకేసారి దర్శించుకోవటం మన పూర్వజన్మ భాగ్యం అండి. ఈ రెండు వందల యాభై గ్రామాల్లో ఉన్న ఎన్ఆర్ఐలో అంటే విదే విదేశాల్లో ఉన్నవాళ్ళు, దూరదేశాల్లో ఉన్నవాళ్ళు, దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ దర్శించడానికి వస్తారండి జగ్గన్నతోట ప్రభల తీర్థానికి. దీని పేరేంటయ్యా అంటే జగ్గన్నతోట ప్రభల తీర్థం అంటారండి. ఇది అద్భుతమైందండి. ఎందుకంటే దీని గురించి మనం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిందే, కనీసం తెలియజెప్పాల్సిందండి. ఈ విషయం గురించి ముఖ్యంగా అయితే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళైతే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే జరిగేది తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేట మండలం కాబట్టి. సంక్రాంతి మూడో రోజు ఈ ప్రభల తీర్థం జరుగుతుందండి. హిందూ శాస్త్రాల పథకం ప్రకారం ఈ ఏకాదశిలో వృద్ధులు ఒకే చోట కొలువు తీరే ప్రాంతం అండి ఇది. ప్రపంచం మొత్తం మీద, భూమండలం మొత్తం మీద ఒకే ఒక్క చోటు కొలువు తీరే చోటు ఎక్కడ అంటే వేదసీమ, అదే కోనసీమ అండి. నాలుగు వందల ఏళ్లు పైబడి చరిత్ర గల ఈ కోనసీమ అందాలు ఇంద్రధనుసుల్లా ఉంటాయండి. అటువంటి చోట ఈ ప్రభల తీర్థం కనుమ నాడు జరుగుతుందండి. కోనసీమలో యాభై ఎనభై నాలుగు చోట్ల ఈ ప్రభల తీర్థాలు దొరుకుతాయండి. వాటిలో ముఖ్యమైన మూడండి. మొట్టమొదటి అంటే జగ్గన్నతోట, రెండు వాకాల వాకాల గరువు, ద మూడోది ఏంటంటే కొర్లగుంట. ఈ మూడు చోట ప్రభల తీర్థాలు అద్భుత అత్యద్భుతంగా జరుగుతాయండి. వీటిల్లో జగ్గన్నతోట ప్రభల తీర్థంలో పదకొండు రుద్రులు ఉంటారండి. అంతేకాకుండా ఈ భక్తి శ్రద్ధలతోటి జరుపుతారండి. ఈ ఎన్నెన్నో తీర ప్రాంతాల నుంచి మొత్తం వస్తారండి. ఇక్కడ విషయం ఏంటంటే మీరు అడగచ్చు, పదకొండు రుద్రులు ఎలా తీసుకొస్తారండి? వీటికి సరియైన రహదారులు ఉండవండి, సరియైన ఏ ఉండవు. కొన్ని చోట్లయితే వాగులు వంకలు కూడా పెద్ద పెద్ద కాలువలు, కౌసికి కాలువ కూడా దాటాల్సి వస్తుంది. ఆ కాలువలో నుంచి మామూలుగా కాలువలు కొట్టుకుపోతాం. అలాంటిది యాభై మంది మోయగలిగిన ప్రభని తీసుకొస్తుంటే ఉంటుందండి, కళ్ళు రెండు కళ్ళు సరిపోవండి చూస్తుంటే. ఆ శివుడే వస్తున్నాడా, తరలి వస్తున్నాడా అనిపిస్తుంది. మారుతున్న కాలానికి సాంప్రదాయానికి ఆదరణ తగ్గకుండా కూడా ఇప్పటికీ జరుగుతుందండి. ఇక్కడి నుంచి చూడటానికి అదే అధిక సంఖ్యలో స్థానికులతో పాటు విదేశాల నుంచి కూడా అనేక మంది వస్తారండి. అనేక మంది వచ్చి ఈ ప్రభల తీర్థం జరుగుతుంటారు. ఈ మార్గ మధ్యంలో కాలువలో పంటలు కూడా వస్తాయండి. పంటలు కూడా ఆ పంటల మధ్య నుంచి కూడా స్వామివారిని తీసుకురావటం ఒక గొప్ప విషయం అండి.
ముఖ్యంగా ఈ కోనసీమ అందాల దగ్గర జరిగే ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థం వైభవాన్ని ఇంత అంతా కాదండి చెప్పటానికి, అసలు సరిపోదనమాట. కళ్ళారా చూడాల్సింది. ఈ మహాపుణ్య ఉత్తరాయణ మహాపుణ్యకాలం సంక్రాంతి కనుమ రోజు కోనసీమలో మొసలిపల్లి శివారులో ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థం అసలు ఏకాదశ రుద్ర సమాగం నిజంగా కళ్ళారా చూడాల్సిందేనండి. అటువంటిది ప్రభల తీర్థం అండి. అంతేకాకుండా ప్రాచీనమైనది, చారిత్ర చారిత్రాత్మకమైనది, అతి పురాతనమైన ప పవిత్రమైన సమాగమం అండి. ఇది నువ్వు నిన్న నేను చేసింది కాదండి. నేను శివాలయం కట్టా, నువ్వు శివాలయం కట్టాను, ఇద్దరం కలిసి ప్రభలు తీసుకొద్దామని కాదండి. అక్కడ నాలుగు వందల సంవత్సరాల బట్టి జరుగుతుందండి. అంటే చూసుకోండి ఎన్ని తరాలు అయిపోయినాయో. ప్రాచీన కాలం నుంచి ఈ తోటలోనే ఈ పదకొండు మంది గ్రామాల రుద్రులు సమావేశమయ్యారండి. మొట్టమొదటగా ప్రాచీన కాలంలో ఈ తోటలో సమావేశమయ్యారు. అప్పటి నుంచి ఈ తోటలో ఏ విధమైన గుడి కానీ గోపురం కానీ ఉండవండి. పూర్తిగా కొబ్బరి తోట. ఈ ఏకాదశ రుద్రులు సంవత్సరానికి ఇక్కడ ఒక్కసారి సమావేశం కావటం ఈ తోటకు విశేషమైన ప్రాధాన్యత సమా సంపాదించుకుందండి, సంతరించుకుంది. ఇది ఏకాదశ రుద్రులు కొలువు అంటారండి. ఈ జగ్గన్న తోటని ఏకాదశ రుద్రులు కొలువు అంతే కదా మరి అందరు రావటం. లోక కళ్యాణార్థం పదకొండు గ్రామాల శివుళ్ళు సమావేశమై అయ్యి విషయాలన్నీ చర్చించారండి. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ సంప్రదాయం ఉందని, తీవ్రమైన పరిస్థితులు వచ్చినప్పుడు పదిహేడవ శతాబ్దంలో ఈ పదకొండు గ్రామాల రుద్రులు ఈ తోటలో సమావేశమై లోకరక్షణ గావించారని చెప్పి శాస్త్రం చెప్తుందండి. అంతేకాకుండా అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కనుమ రోజు ఎన్ని అవాంతరాలు ఎదురైనా, భూమి తల్లకిందులైనా రుద్రులు ఒక చోట చేరుస్తారండి ఈ గ్రామస్తులు. ముఖ్యంగా పెద్దాపురం సంస్థానాధీశులు రాజా వత్సవాయి జగన్నాథ మహారాజు గారు చేశారండి. ఈ చెందిన ఈ తోటలో సమావేశం జరిపారు. అందుకనే జగ్గన్న తోట. ఈ ఏకాదశ రుద్రులు గ్రామాల గ్రామాలు రుద్రులు వరుసగానండి. మొట్టమొదటిగా వ్యాఘ్రేశ్వరం శ్రీ వ్యాఘ్రే వ్యాఘ్రేశ్వర స్వామి అండి. రెండోది పుల్లేటికూరండి. మూడోది మొసళ్ళపల్లి, నాలుగు గంగలకుర్రు, ఐదు గంగలకుర్రు అగ్రహారం, ఆరు పెదపూడి, ఏడు ఇరుసుమండ, ఎనిమిది వక్కలంక, తొమ్మిది నెదనూరు, పది ముక్కామల, పదకొండు పాలగుమ్మి. ఇవన్నీ గ్రామాలు రుద్రులు అందరూ వస్తారండి. రుద్రుల నామాలు వీళ్ళందరూ ప్రభలపై మేళతాళాలతోటి, మంగళవాద్యాలచి, బాజా భజంతులతోటి శరభ శరభ హరహర మహాదేవ అనుకుంటూ వస్తారండి ఆయా గ్రామాల నుంచి. ఈ తోట ఎక్కడుంది అంటే మొసళ్ళపల్లి గ్రామ శివారులో ఉందండి. మరి ఎవరు అక్కడ మొసళ్ళపల్లి ఎవరున్నారయ్యా అంటే అనంత భోగేశ్వర స్వామి. ఆ అనంత భోగేశ్వర స్వామి మిగతా రుద్రులందరికీ అంటే మిగతా పది రుద్రులకి ఆతిథ్యం ఇస్తాడండి. ఆయన శివారులో ఉంది కాబట్టి ఆయన పది రుద్రులకి ఆతిథ్యం ఇస్తాడు.
దీనివల్ల ఏంటి, మొదటమొదటగా అనంత భోగేశ్వర స్వామి మొట్టమొదటగా ఈ తోటలోకి వెళ్తారండి. అందరూ రుద్రులు వెళ్ళేదాకా ఉండి తర్వాత ఈయన వెళ్తారనమాట. ఈ అనంత భోగేశ్వర స్వామి ఇక్కడ గ్రహించాల్సిన విషయం. మరి ఈ ఏకాదశ రుద్రులకి అధ్యక్షత వహించేది ఒకళ్ళు ఉండారు కదండి, ఎవరయ్యా అంటే వ్యాఘ్రేశ్వర స్వామి అండి. ఆయన వస్తారండి. ఆయన వచ్చి ఆయన తోటలో రాగానే మిగతా ప్రభలన్నిటినీ మర్యాదగా మర్యాద పురస్పరంగా ఒక్కసారి లేపి కిందకు దించుతారంటే, ఎవరన్నా మహారాజు వచ్చారనుకోండి, ఒకసారి లేచి నుంచుంటాం కదా, తర్వాత ఆయన కూర్చోగానే మనం కూర్చుంటాం కదా. అందుకని వ్యాఘ్రేశ్వర స్వామి రాగానే ప్రభ రాగానే తక్కని అన్ని అట్లా ఒక్కసారి లేపి అలా కిందకు దించుతారండి. ఎంత గొప్ప విషయం అండి. మొట్టమొదటిగా మొసళ్ళపల్లి శివారులో ఉన్న జరగటం వల్ల మొసళ్ళపల్లి అనంత భోగేశ్వర స్వామి మొట్టమొదటిగా ప్రభ రావటం, అందరికంటే వే ముందరగా వెయిట్ చేయటం, అందరికి ఆతిథ్యాన్ని ఇవ్వటం ఈ పది రుద్రులకి. మరి అధ్యక్ష అధ్యక్షత వహించే మన వ్యాఘ్రేశ్వర స్వామి రాగానే ఒక్కసారి ఆ ప్రభలన్నింటినీ ఒక్కసారి అట్లా లేపి దించడం ఎంత అత్యద్భుతమైన విషయాన్ని కళ్ళారా చూడాల్సిందేనండి ఇలాంటి విషయాలు. ఇక దాని తర్వాత ఇక్కడ ఒక గొప్ప విషయం ఉందండి. ఇక్కడ రెండు ప్రభలు రావాలంటే కౌశివి కౌశికి అంటే కౌశిక అంటే కాలువ దాటి రావాల్సి వస్తుంది. మామూలుగా కాలువలో నడవలేమండి, గోదావరి నది కాలువలుగా బాగా లోతుగా ఉంటాయి. అలాంటి నదు ఆ కాలువల్లో కూడా యాభై మంది మోసే ఆ ప్రభలను తీసుకురావటం నిజంగా స్వామి వస్తున్నాడు అనిపిస్తుంది ఒక రకంగా చూస్తే. అలాంటి దృశ్యాన్ని చూడాలంటే ముఖ్యంగా గంగలకుర్రు మరియు గంగలకుర్రు అగ్రహారం రుద్రప్రభలు రావాలంటే చాలా కష్టం అండి. ఇవి కాలువలు దాటి రావాలి. అంతేకాకుండా పంట పొలాలు కూడా రావాలి. వరి చేను బాగా కాపుకొచ్చి ఉంటుందండి. అయినా సరే ఆ వరి చేనులో నుంచి వస్తుంటే ఆ రైతులు బాధపడరండి. స్వామి నా చేనులో నుంచి వెళ్ళాడు, నా అదృష్ట భాగ్యం అనుకుంటారంటండి. అంత గొప్ప అంటే స్వామి నడిచి వచ్చాడు నా చేనులో నుంచి అనుకుంటారు. కానీ అయ్యో అందరూ తొక్కేశారే పాడైపోయిందే చేను అనుకోరండి. అంత గొప్పగా చూస్తారు స్వామిని అక్కడ. అంతేకాకుండా ఈ యాభై మంది కూడా మోస్తే లేవలేని ప్రభలో ఈ కాలువలోంచి తోటకు వచ్చే దృశ్యం చూస్తే అసలు సరిపోదండి. అంతేకాకుండా ఒక్కోసారి వరిచేను కూడా ఉంటుంది, వరిచేను కూడా దాటి తీసుకొస్తారండి. ఏకకాలంలో మనం ఆ ప్రభలు చూడటానికి రావటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఆ పదకొండు రుద్రుల్ని చూడటం అనేది ఒక రకంగా మహద్భాగ్యం అండి. మనం ఏకాదశ రుద్రుల గురించి ఏం చెప్పుకోవాలంటే ముందరగా ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అని చెప్పుకుంటామండి. దీన్నే మనం ఏకాదశ రుద్రులు అంటాం. ఈ ఏకాదశ రుద్రుల గురించి ఆయా దేవాలయాల గురించి మనం ఇప్పుడు చక్కగా ఒక్కసారి విసిది చక్కగా విపులంగా మీ అందరికీ అర్థమయ్యే రీతిలో ఒక్కొక్క దేవాలయం గురించి చెప్తాను. చాలా చక్కగా మీరు అర్థం చేసుకుంటారని భావిస్తాను. ఈ ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థం అనగానే మనకేం గుర్తుకు రావాలంటే ఏకాదశ రుద్రులు.